మనలో చాలామంది మనం ఇష్టపడ్డ వ్యక్తులను మనతోనే ఉండాలని, మనం వశపరుచుకోవాలని, మనం చెప్పిన మాట వినే విధంగా మార్చుకోవాలని ఆశ చాలామందికి ఉంటుంది. కానీ ఈ రోజుల్లో మనతో ఉంటూ వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము ఇలా చాలా అంటే చాలా సమస్యగా మారిపోతున్నారు. ఇలా జరగకుండా ఉండాలంటే స్వయంగా మా తండా ప్రాంతాల్లో మేము తయారు చేసిన పవర్ఫుల్ original మరుగుమందుతో మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళను మీ చెప్పు చేతుల్లో తెచ్చుకోవచ్చు, మీ కాళ్ళ చుట్టూ తిప్పుకోవచ్చు, మీ వెంట కుక్క లెక్క తిప్పుకోవచ్చండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఈ మరుగుమందు అనేది మా తాతల కాలం నుంచి, పూర్వకాలం నుంచి ఉంది. ఇవి చాలా అంటే చాలా పవర్ఫుల్గా తయారు చేస్తున్నాము. దీన్ని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. అంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తిని కావచ్చు, అలాగే భార్య కావచ్చు, భర్త కావచ్చు, మీ మాట వినే విధంగా మార్చుకోవాలనే కోరిక ఉంటే ఈ మరుగుమందుని వాళ్ళ మీద పూయడం కానీ తినిపించడం కానీ చేసినట్లయితే చాలు, వాళ్ళు జీవితకాలం వాళ్ళు బ్రతుకున్నన్ని రోజులు మీ వెంట కుక్క లెక్క ఉండాల్సిందే, పడాల్సిందే అండి. గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగుమందుని పొందగలరు. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న ఎవరైనా ఉంటే దయచేసి దీన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మరుగుమందు అనేది దయచేసి మంచి కోసమే వాడండి. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పసరు, రెండోది వచ్చేసి పౌడరు.